యేసే విమోచన, యేసే విమోచన.
ఈరోజు ఒక మా ప్రాముఖ్యమైన మాట మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాం. What is the mission of the church? దేవుని సంఘము యొక్క పని ఏంటి? దేవుని సంఘానికి ఒక పని ఉంది. ఏంటో ఆ పని ఏంటంటే, ఆ పని దేవుని సంఘానికి ఉన్న పని ఏంటి అంటే, చాలామందికి ఆ పని తెలియదు. దేవుని సంఘంకి అసలు పని లేనిదే దేవుని సంఘం అన్నాడు అంట ఒక ఆయన, ఎవరు మనలు అంటాడు. పని లేనిదిగా దేవుని సంఘం. సంఘానికి దేవుడు పుష్కలంగా పని ఇచ్చాడు దేవుడు. కానీ చేయకపోతే మన పొరపాటు. ప్లేట్ నిండా భోజనం ఉంది, తినకపోతే మన పొరపాటు తప్ప భోజనం పొరపాటు. భోజనం వచ్చి నోట్లో పడదు. పడుతుందా? భోజనం వచ్చి నోట్లో పడదు. మనమే భోజనం దగ్గరికి వెళ్ళాలి. ప్రభు పని సంఘానికి పుష్కలంగా ఇచ్చాడు. కానీ not understanding the mission of the church is the problem in today's church. నేను అమెరికాలో, ఇంగ్లాండ్ దేశంలో, దుబాయ్లో, అబుదాబీలో, ఇలా చాలా దేశాల్లో ప్రభు కృపను బట్టి వాక్య పరిచర్య చేయటానికి వెళుతూ ఉన్నాను. వెళ్ళిన ప్రతి చోట కూడా ఒక అద్భుతమైనటువంటి పరిచయం చూస్తూ ఉన్నా. ముఖ్యంగా భారతదేశ సంఘాలకు వెళ్ళినప్పుడు, తెలుగు సంఘాలకు వెళ్ళినప్పుడు కొంత సంతోషం ఏంటంటే వారు వేరే దేశంలో అద్భుతమైన పని చేస్తున్నారు. కానీ రెండవది ఏంటంటే అసలు మిషన్ కాన్సెప్ట్ అనేది మన చర్చిల్లో పూర్తిగా లేదు. మన ఆంధ్రాలో కూడా చూడండి, ఇప్పుడు సంఘాలు కట్టుకుని ఈ చిన్న సంఘం ఉంటే పెద్ద సంఘం కట్టాలి ఇక్కడ. కానీ ఎవడో కూడా ఒరిస్సా వెళ్దాం ఎవడు అనుకోడు, ఎవడు ఛత్తీస్గఢ్ వెళ్దాం ఎవరు అనుకోరు. అనుకున్న వాళ్ళని వెర్రోళ్ళ చూస్తుంటారు. ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే ఎంత పెద్ద గుడి ఉంటే అంత పెద్ద పాస్టర్, అంతే తప్ప ఎంత పెద్ద సేవ చేస్తే కాదు. సేవ దేవుడు కోరుకునేది మందిని పోగేసుకోవడం ఎవరైనా చేయొచ్చు, కానీ ఆత్మను సంపాదించడమే నిజమైనటువంటి దేవుని సువార్త పని. సంఘానికి దేవుడిచ్చిన బాధ్యత ఎటు ఏదైనా ఉంది అని మనం అనుకుంటే ఆ పని ఏంటో గ్రహించిన వారిగా మనము ఉండాలి. నేను అమెరికా విజిట్లో నేను ఒక మిషనరీ కాన్ఫరెన్స్కి వెళ్ళాను. అంటే ప్రపంచంలో ఎక్కడెక్కడ మిషనరీలుగా పనిచేస్తున్నా వాళ్ళందరినీ ఒక దగ్గరికి సమకూరిస్తే ఆ కాన్ఫరెన్స్లో పాల్గొనే కృప నాకు నాకు దొరికింది. ఆ కాన్ఫరెన్స్లో నేను ఒక మాట ద్వారా చాలా బలపరచబడ్డాను. అక్కడ ఒక దైవ సేవకుడు ఒక దైవ సేవకుడు మాట్లాడుతూ, ఆయన పదమూడు సంవత్సరాలుగా ఒక ప్రాంతంలో సువార్త పనిచేస్తున్నాడు. అంటే మనం ఏమనుకుంటాం అంటే అమెరికాలో ఉన్న దొరలందరూ కూడా బాగా సూటు బూటు వేసుకొని హ్యాపీగా తిరుగుతుంటారని మనం అనుకుంటాం. కానీ ఆ కాన్ఫరెన్స్ నిజంగా నా కళ్ళు తెరిపించినట్టు అయింది. ఒక ఒక దైవ సేవకుడు, ఒక పాస్టర్ గారు, పేరు కూడా నాకు సరిగ్గా గుర్తులేదు, ఆయన వాక్యం చెప్తున్నప్పుడు నేను చాలా ఆశ్చర్యం కలిగింది నాకు. ఏంటంటే ఆయన ఎంబీఎంబీ అనే ఒక గ్రూప్, అంటే ఆఫ్రికాలో ఒక నరమాంస భక్షకులు. చెప్పండి ఎవరు? మనమెవరు? మనమెవరు? కోళ్ళు మేకలు ఆవులు తినేసేటువంటి భక్షకులు కదా. ఈ ఇంకేమన్నా పుల్లు, ఈ మధ్యన పుల్లు లేళ్ళు అన్నీ తినేస్తున్నాం మనం. కానీ మనం జంతువుల భక్షకులు, మనం పక్షుల భక్షకులు. కానీ ఆఫ్రికాలో కొన్ని తెగలు ఉన్నాయట. వాళ్ళెవరు? నరరూప రాక్షసులు కాదు, నరమాంస భక్షకులు. ఎవరైనా కానీ ఇదివరకు మన సంఘం తరపున మనందరం కూడా కరపత్రాలు పంచడానికి వెళ్ళేవాళ్ళం. ఎంతమంది వచ్చేవాళ్ళు? వచ్చేవాళ్ళు కదా కొంతమంది. ఇప్పుడు ఎంతమంది వస్తారు వెళ్తే? కొంతమంది మొహమాటం కొద్ది చేయి పైకి ఎత్తున్నారు, కానీ మనకు అవసరం అంటారు ఈ మ్యాటర్ ఇప్పుడు. ఎందుకంటే ఎవడెప్పుడు తంతాడో మనకి తెలియదు. నేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బైబిల్ కాలేజ్ విద్యార్థి అందరితో కలిసి మేము సువార్తకి వెళ్తున్నాం. వెళ్తుంటే కొత్తపేట వాటర్ ట్యాంక్ దగ్గర, నేను అమ్మాయి పేరు మర్చిపోయాను, బైబిల్ కాలేజ్లో ఒకడు లాగి గోడ మీద కొట్టాడు కరపత్రం ఇస్తుంటే. నాకు ఇంకా గుర్తుంది, లాగి చెంప మీద కొట్టాడు. చాలా సంవత్సరాలు అవుతుంది అప్పుడు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంటుందంటే అసలు కరపత్రాలు ఇవ్వటం కూడా తప్పు అన్నట్టుగా ఉంది. నేను ప్రతి రో ప్రతి వారం శుక్రవారం హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళం, బైబిల్ కాలేజ్ విద్యార్థులను పంపించేవాళ్ళం, మేము వెళ్ళేవాళ్ళం, రోగుల కొరకు ప్రార్థన చేసేవాళ్ళం. ఇప్పుడు హాస్పిటల్స్కి వెళ్ళటానికి అవకాశం లేకుండా పోయింది. కనుక ప్రతి చోట అడ్డు ఆటంకం వస్తుంటే మనము ఈ సువార్త పరిచర్యలో మనం అందరం కూడా వెనకంజ చేసేస్తున్నాం. ఎందుకని? వచ్చిన శ్రమలకు ఆటంకాలకి బెదిరి, అమ్మ బాబోయ్ మనకి ఈ శ్రమలు మనకు అవసరమా, ఈ ఇబ్బందులు మనకు అవసరమని సువార్త పనిలో వెనకంజ వేస్తున్నాం. అయితే ఆ పాస్టర్ గారు ఒక ఎంబీఎంబీ అనే ఒక గ్రూప్ ఉన్నటువంటి తెగకి ఆయన సువార్థికుడిగా వెళ్ళటాన్ని నిర్ణయించుకున్నాడు. ఆయనకి అప్పటికే అమెరికాలో రెండు వేల మంది సంఘం. ఆ రెండు వేల మంది సంఘాన్ని విడిచిపెట్టి ఆ ప్రాంతానికి సేవకుడిగా లేదా ఆ ప్రాంతానికి సువార్థికుడిగా వెళ్తున్నాడు. అయితే వెళ్ళినటువంటి ఆ ప్రక్రియలో ఆయన అడుగు పెట్టేటప్పుడు ఒక వార్త వచ్చిందండి. ఏంటంటే, అయ్యా ఇంతకుముందు మీలాగా ఒక పాస్టర్ గారు వచ్చారు, ఇంతకుముందు మీలాగా ఒక అయ్యగారు వచ్చారు, అక్కడికి వెళ్ళి సేవ చేద్దాం వాళ్ళని మారుద్దామని. అయితే ఆయన వాడ ఎక్కి ఈ వాడ రేవు నుంచి ఆ వాడ రేవు చేరేలోపు అందులో ఉన్న మనుషుల్ని అందులో ఉన్న మనుషులందరూ ఆయన ముక్కలు ముక్కలుగా కోసేసుకొని కూర వండుకొని తినేసారండి అని చెప్పాడు. ఈ స్వాగతం ఎంతమందికి బాగుంటుందండి? బాగుంటుందా? ఇలా వెళ్ళే వాళ్ళకి మీరు గుడికి వస్తున్నారు, అమ్మ వెళ్ళండి, ఆడికి వెళ్ళండి తర్వాత కాళ్ళు చేతి తిరగొడతండి. ఎంతమంది వస్తారు ఇక్కడికి? ఎవరిని వస్తారు ఇక్కడికి? ఎవరు రారు కదా. బతుకుంటే ఏదైనా చేద్దాం కానీ ప్రభుని ఇంట్లో ప్రార్థన ఇక్కడికి వద్దాం అనుకుంటారు ఎవరైనా? ఎవరు రారు. కానీ ఆ రోజు ఆయన అన్న మాట నా హృదయాన్ని కదిలించింది, నా కన్నీళ్ళు తెప్పించింది ఆ మాట. ఇప్పటికి ఆ మాట వింటంటే నా హృదయం గొగ్గురుపాటు కలిగిస్తుంది. ఆయన అన్నాడు ఏంటి తెలుసా? ఓ సో నైస్ అన్నాడంట. అదేంటి అలా అన్నారంటే, చచ్చిపోయాక మనుషులు పురుగులు తింటాయి, దానికన్నా మనుషులు తింటాం బెటర్ కదా, పోన్లేండి అన్నాడంట.
పురుగులు తినటం కన్నా మనుషులు తినటం బెటరే, పోనేవండి అని. కానీ ఆ రోజు ఆ ఊర్లో పదమూడు సంవత్సరాలు ఉన్నాడు. కేవలం ఎంతమంది జనం కోసం తెలుసా? ఎనిమిది వందల మంది ఉండే ప్రజల కోసం పదమూడు సంవత్సరాలు గడిపాడు. అక్కడ వాళ్ళ భాష నేర్చుకున్నాడు, ఆ భాషకు బైబిల్ తర్జుమా చేశాడు. ఈరోజు మరలా అమెరికా దేశం వచ్చి అలాంటి ప్రాంతాలు ఇంకా ముప్ప మూడు లక్షల పదిహేను వేల గ్రామాలు ఉన్నాయంటే ఇంకా ప్రపంచంలో అలాంటివి. ఈ రోజుకి ఇరవై ఒకటో శతాబ్దంలో ఇంకా రోబోలు తయారు చేస్తున్న ఈ దినాలలో కూడా ఇంకా మూడు లక్షల పదిహేను గ్రామాలు వారి దృష్టిలో సువార్త తెలియని నరరూప రాక్షసు నరమాంస భక్షకుల ప్రాంతాలు ఉన్నాయట. పరిచర్య యొక్క దృక్పథం పూర్తిగా మారిపోతుంది. The mission of the church has been transferred from evangelism to entertainment అన్నాడు ఒక ఆయన. అంటే సువార్థీకరణ నుంచి మనం దేనికి వచ్చేస్తే మనం అందరం కూడా మనల్ని మనం ఎంటర్టైన్ చేసుకునేటటువంటి విధానంలోనికి సంఘాలు మారిపోయాయి. సంఘం మనకు ఒక ఒక క్లబ్లా తయారైంది, సోషల్ క్లబ్లా తయారైంది మనకి. ఇది మనం వేడుక చేసుకోవడానికో, ఆనందించడానికో, పాటలు పాడుకోవడానికో, నవ్వుకోవడానికో, మనం కలిసి ఉండటానికో. నేను అమెరికా వెళ్ళినప్పుడు తెలుగు చర్చిలో మాట దగ్గర వెళ్ళా. ఏంటి బ్రదర్ అందరు తెలుగు చర్చిలు మధ్యాహ్నం ఉంటున్నాయంటే పొద్దున ఇంగ్లీష్ చర్చికి వెళ్తారని, మధ్యాహ్నం తెలుగు చర్చి ఏ ఎందుకనంటే అలా తెలుగు చర్చిలో అయితే పిల్లలకి సంబంధాలు ఎక్కడి నుంచి వస్తాయండి అన్నాడు. అంటే వాళ్ళు చర్చికి వెళ్ళేది ఎందుకు? పిల్లల సంబంధాలకా? కోత పండుగలు ఎందుకు? పెళ్లి చూపులకా? Today the mission of the church is completely transferred from evangelism to entertainment. కానీ ఈరోజు దేవుని సేవకునిగా తెలియచేస్తున్నాను, సంఘం యొక్క పని ఏంటి తెలుసా? సువార్థీకరణ. చెప్పండి, ఏం పని? సువార్థీకరణ. Church should stand to preach the gospel. దేవుని సువార్త పరిచర్యను ప్రకటించడానికి మనం నిలబడే వారిగా మనం ఉండాలి. మార్క్ మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం పది పంతొమ్మిది ఇరవై. యేసు ప్రభు పరలోకానికి ఆరోహణం అయిపోతున్నప్పుడు ఆయన పలికినటువంటి మాట ఏం చెప్పాడు ఆయన? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మలో వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు చెప్పిన సంగతులన్నిటి ప్రకారం చేస్తే అప్పుడు నేను మీకు తోడై ఉంటా. మనకేం కావాలి? ఈ వచ్చిన అంతట్లో మనకు కావలసిన మాట ఏంటి? ఇదిగో యుగయుగములకు నీకు సదాకాలము నీకు అదొక ముక్క తీసుకుంటాం, మిగతా మాంసం అంతా ఎత్తేస్తాం. అవునా? ఆశ్చర్యం ఏంటి తెలుసా? ఒక వెయ్యి రూపాయలు పెట్టో పదిహేను వందలు పెట్టో కేజీ కేజీన మాంసం తెస్తారు. అందులో మనకు అక్కర్లేనిది ఏంటి అని తెస్తాడు ఎవడన్నా? తేడు. కానీ వండిన తర్వాత అగ్నిలో మనకు కావాల్సిన ఎత్తుక్కుంటూ ఉంటాం.
అర్థమైందా? అలాగే వాక్యంలో కూడా అంత వాక్యమే, కానీ మనం ఏం ఎత్తుక్కుంటాం? మనకి ఏది కంఫర్టబుల్గా ఉంటుందో అది ఎత్తుక్కుంటాం. అందుకే సదాకాలము నేను మీకు ప్రభు చెప్పిన ఆఖరి ఆజ్ఞదా, ఆఖరి మాట అదా, అదొక్కటే తీసుకుందామా? కాదండి. ప్రభు చెప్పిన మాట ఏంటి తెలుసా? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త, సర్వలోకానికి తర్వాత వెళ్దాం. కానీ ముందు మన పక్కింటి వాళ్ళని ఎప్పుడైనా సువార్త దర్శించామా? మనతో పని చేస్తున్న వాళ్ళకి ఎప్పుడైనా సువార్తను సంధించామా? మనతో ఉన్నవారితో ఎప్పుడైనా సువార్త మాట్లాడామా? అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వ పరిస్థితులను బట్టి మనం ఒక్కరితో ఒకరు మన విశ్వాసాన్ని పంచుకోకపోవచ్చు. కానీ పంచుకోగలిగిన విశ్వాసం ఏంటి తెలుసా? మన సాక్ష్యం. హల్లెలూయా. నీ అనుభవాన్ని చెప్పొద్దని చెప్పేవాడు ఎవడు కూడా ఉండడండి. అది సాధ్యం కాదు. నీ జీవితంలో కలిగిన మార్పు ప్రజలకు కనిపించకుండా ఉండదు. నీ సాక్ష్యం ఎప్పుడూ కూడా సజీవంగానే ఉంటుంది. కనుక నీ బ్రతుకే ఒక సువార్తగా మారాలి. ఇప్పుడు బైబిల్ ప్రకటించేవాడు మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త ఈ ప్రకటించే అవకాశాలు మనకు లేని ఈ దినాలలో మనం ఉండవలసిన సువార్త ఏంటి తెలుసా? నీవు నేనే ఒక సువార్తగా మార్చబడాలి. మన బ్రతుకులే సువాసనగా మార్చబడాలి. మన బ్రతుకులే పరిమళ వాసనగా క్రీస్తు రక్తము చేత కడుగబడిన మనము యేసుకు సాక్షులుగా మనం నిలవాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, సంఘము దేవుడు సంఘానికి ఇచ్చిన పని ఏంటి తెలుసా? సువార్తీకరణ. గుళ్ళో ఉన్నంతసేపే భక్తులు మనం. గుడి దాటేస్తే మన గుడికి మనకి సంబంధం ఉండదు. ఇంకా మనం పూర్తిగా న్యూ బీయింగ్స్ అనమాట, నూతనమైన వ్యక్తులుగా మారిపోతాం మనం ఇంకా. అవునా? పూర్తిగా అపరిచితులం అయిపోతాం ఇంకా. గుళ్ళో ఒకలాగా, ఊర్లో ఒకలా. కానీ గుడిలోకి దేవుడు నిన్ను తీసుకొచ్చాడు ఎందుకో తెలుసా? గుడిని సమాజంలోకి తీసుకెళ్ళటం కోసమే. హల్లెలూయా. కనుక నీవే దేవుని మందిరంగా, మీ హృదయము దేవుని ఆలయమని మీరు ఎరుగరా అంటే దిస్ ఈ దేహమంతా కూడా దేవుని ఆలయము, దేవునికి నివాస స్థలం. అంటే ఈ దేహం ఎక్కడికి వెళ్ళినా ఎవరిని చూపించాలి? దేహములో యేసు. నీ వస్త్రధారణలో యేసును చూపించాలి, నీ మాటలో యేసును చూపించాలి, నీ ప్రవర్తనలో యేసును చూపించాలి, నువ్వు నడిచే నడవడికలో యేసును చూపించాలి, నీ వేష భాషల్లో యేసును చూపించాలి. నిన్ను చూచిన ప్రతి వారు యేసును గుర్తుపట్టినట్టుగా గుర్తుపట్టాలి. మనం అలాగే ఇష్టపడంగా మనం మనల్ని చూడగానే ఎవరు గుర్తు రావాలి? ఓ సినిమా యాక్టర్ గుర్తు రావాలి. మనల్ని చూడగానే ఎవరు గుర్తుకు రావాలి? లోకల్లో లోకల్లో ఎవరు ఒక పెద్ద హీరో గుర్తుకు రావాలి. కానీ అది కాదండి, విశ్వాసులు గుర్తుపెట్టుకోవాలి. మనల్ని చూచినప్పుడు మన వేషం, మన భాష, మన ప్రవర్తన చూసిన ప్రతి వారు మనలో యేసయ్యను చూడాలి. సమాజానికి ఈరోజు సాక్ష్యం చెప్పేటటువంటి విధానం అదేనండి. మనమే పత్రికలం, మనమే సువార్తగా మారాలి, మన బ్రతుకులే సువార్తగా మారాలి, మన రూపాలే సువార్తగా మారాలి.
మనం దేవుని సన్నిధిలో సువార్త ప్రకటించే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే సువార్త అనేది కేవలం నాలుగు పదాల కలయిక కాదండి. సువార్త అనేది పరిష్కారము. చెప్పండి, సువార్త అంటే ఏంటి? పరిష్కారం. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో చూస్తే అక్కడ ఒక మాట అంటుంది, ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. చెప్పండి, ఆ పట్టణములో ఏం కలిగిందంట? మిగుల సంతోషము కలిగింది. మిగుల సంతోషం అంటే మిగిలి మిగిలి అంటే ఎక్కువ సంతోషం, కావలసిన దానికంటే ఎక్కువ. అంటే ఇంకెవరైనా పంచుకో పంచుకోవడానికి కావలసినంత విస్తారంగా. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు అందరూ తినగా ఎన్ని గంటలు ఎన్ని గంపలు మిగిలాయట చెప్పాలి? ఎన్ని ఎన్ని గంపలు? పన్నెండు గంపలు మిగిలే. అంటే ఇంకా పన్నెండు గంపల్లో ఎంతమంది తినగలరు అంతమందికి పంచే అంత. అలాగే మిగుల సంతోషం అంటే ఆ సమరయ పట్టణంలో ఎంతమంది జనాభా ఉన్నారో, ఎన్ని కుటుంబాలు ఉన్నాయో, ఎన్ని వ్యక్తిగత జీవితాలు ఉన్నాయో, వారు సంతోషింపగా కూడా ఇంకా సంతోషించే సంతోషం ఆ పట్టణంలో మిగిలిందట. ఇది సాధ్యమేనంటారా? కొన్ని కుటుంబాలు చూస్తే చాలా ముచ్చటగా ఉంటాయండి. భర్తకు ఉద్యోగం, భార్యకు ఉద్యోగం, పిల్లలకు ఉద్యోగం, అన్నీ హ్యాపీ. భర్తకు ఒక ఇల్లు, భార్యకు ఒక ఇల్లు ఉంటుందా? ఉండదు. ఇద్దరికి ఒకటే ఇల్లు ఉంటుంది. అవునా? ఈ మధ్యన కొత్త ట్రెండ్. ఇదివరకు ఏంటంటే మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇప్పుడు husband bedroom, wife bedroom, children bedroom. It's new trend నిజంగా. It's coming trend now. కాకపోతే ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే ప్రతి ఇంట్లో వాళ్ళకి భర్తకు ఒక ఇల్లు, లేకపోతే పిల్లలకు ఒక ఇల్లు, అందరూ బాగా సెటిల్ అయిపోతే అబ్బా ఆ కుటుంబం చూడండి ఎంత ధనవంతంగా ఉంది, ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత సంతోషంగా ఉన్నారు అనుకుంటారు. కానీ అన్ని కుటుంబాలు అలా ఉండవు. ప్రతి కుటుంబంలో వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, ఏదో ఒక సమస్యలు ఉంటాయి. అలాంటిది ఒక నాలుగు కుటుంబాలను సంతోషంగా మనం చూడాలి అంటే అంతెందుకండి, గుళ్ళు ఎవరో లేసి దేవునికి స్తోత్రం అండి, నాకు ఉద్యోగం ఉంది, పర్మనెంట్ అయింది, నా భార్య కూడా ఉద్యోగం వచ్చింది, మా అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు అని సాక్ష్యం చెప్తే పక్కనోళ్ళు మాకెప్పుడో అభాగ్యం, మా బతుకులు ఎప్పుడు మారుతాయో అనుకుంటారు కదా. ఉన్న రెండు వందల మందిలోనే ఇన్ని ఆలోచనలు భిన్నంగా ఉంటే, ఇంత ఇంత దృక్పథాలు వేరువేరుగా ఉంటే, పట్టణములో వారందరి సమస్యలు తీరిపోయి ఒక్కరోజే సంతోషం రావటం సాధ్యపడుతుందా? సాధ్యపడుతుందా? చూడండి, చాలా అడ్డంగా చెప్తున్నారు. కానీ సమరయలో సాధ్యపడింది. ఎందుకో తెలుసా? ఆకాశం తెరవబడి ఆకాశం నుంచి బంగారం కురిపించబడలే, కానీ భూమి మీద నిలిచిన ఒక మనుషులు సువార్త చేతబట్టుకొని సువార్త ప్రకటించగా సువార్త ప్రకటించబడిన ఆ ప్రాంతము మిగుల సంతోషముతో నింపబడింది. కనుక gospel is not a mere words, but is a solution for every problem that you face in your life. సువార్త అనేది ప్రపంచ సమస్యలకు పరిష్కారం.
ఈరోజు ఆ పరిష్కారమైన సువార్తను ప్రక్కన పెట్టేసి ఏదేదేదో మాట్లాడుతున్నాం. వ్యాధులు, వింత వ్యాధులు ఉన్నాయా? సువార్తే పరిష్కారం. ఆర్థిక సమస్యలు ఉన్నాయా? సువార్తే పరి. ఎందుకంటే సువార్త జీవన విధానాన్ని నేర్పుతుంది, సువార్త బ్రతుకు మార్గాన్ని నిర్దేశిస్తుంది, సువార్త దేవుని మనసును తెలియజేస్తుంది, సువార్తను ఎలా ఉండాలో ప్రభు కోరుకుంటున్నాడో అది తెలియజేస్తుంది. ఆ మాట విందానికి లోబడిన ప్రతి వారి జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. మా చిన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి ఏ జబ్బు తెలినా పెన్సిల్ ఇంజక్షన్ చేసేవాళ్ళు, అవునా కదండి? ఇప్పుడు చేయట్లేదు ఎవరికి, ఇప్పుడు ఎవరికి పడట్లేదంట అది. అన్ని బాయిలర్ కోళ్ళు కదా ఇప్పుడు. అప్పుడు అందరికి ఎవరికి వెళ్ళినా ముందో పెన్సిల్ ఇంజక్షన్ పడేసేవారు. దాన్ని సర్వరోగ నివారణ, దేనికి వెళ్ళినా సరే అది పడేసేవారు ఒక పెన్సిలిన్. ఆడ దురదలు వచ్చినా అదే, తలనొప్పి వచ్చినా అదే, కడుపు నొప్పి వచ్చినా అదే, అది పోసిపోరా అనేవారు. తెల్లగా ఉండేది, మీకు గుర్తుందో లేదా పెన్సిల్ ఇంజక్షన్ అన్నిటికీ అదే. ఈరోజు సర్వరోగ నివారణ ఏంటి తెలుసా? క్రీస్తు యేసు యొక్క సువార్త మాత్రమే. అది వ్యాధులైనా స్వస్థపరుస్తుంది, సమస్యలైనా విడిపింపజేస్తుంది, మన జీవితాలు నిర్జీవాన్ని తొలగిస్తుంది, మిగుల సంతోషాన్ని కలిగించేది సువార్త మాత్రమే. నీ కుటుంబం సంతోషంగా ఉండాలని నువ్వు ఆశిస్తే, నీ గ్రామం సంతోషంగా ఉండాలని నువ్వు ఆశిస్తే, నీ పట్టణం సంతోషంగా ఉండాలని ఆశిస్తే, శాశ్వత కాలము పరిష్కారం ఇవ్వబడిన సువార్తను చేతపట్టుకొని సువార్తగా మారి సువార్త ప్రకటించగలిగితే నీ పట్టణానికి, నీ దేశానికి, నీ కుటుంబానికి మిగుల సంతోషాన్ని తెచ్చే వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. రెండవదిగా మనం చూసినట్లయితే క్రీస్తు మనలను ఎలా ఉండాలని, సంఘం ఎలా ఉండాలని కోరుకున్నా, సైనికుల వలె ఉండాలని కోరుకున్నాడు. ఎలా ఉండాలండి మనం? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం నుంచి మీరు తర్వాత చదవండి. మధ్యలో చూసినట్లయితే ఏమంటాడు ఇక్కడ? మీరు సైనికుల వలె మనము ఉండాలి, పోరాడాలి, సర్వాంగ కవచం ధరించి మనం పోరాడేవారిగా ఉండాలి. అయితే the mission of the church is that every believer God wants you to be like a soldier. నువ్వు క్రీస్తు యేసు సైనికుడి వలె, మంచి సైనికుల వలె నీవు పోరాడాలి అంటాడు. సైనికుడు, ఇక్కడ ఉన్న వాళ్ళలో మీరు ఎంతమంది సైనికులు అంటే ఖచ్చితంగా మరలా చేయి పైకి ఎత్తాం, మీకు అబద్ధం చెప్పే అవకాశం నేను ఇవ్వనేక. పోనీ మీకు సైనికులు ఎప్పుడైనా చూశారు? మీరు ఎప్పుడన్నా చూసారా? చూశారు కదా. చూసి ఈ మధ్యన సినిమాల ప్రభావం ఏంటో కానీ సైనికులు అంటే బాగా గౌరవం ఏర్పడుతుంది. అమెరికాలో సైనికులు అంటే చాలా పెద్ద ప్రివిలేజ్. ఇక్కడ మన సైనికులను పట్టించుకునేవాళ్ళు కాదు, దేనికి పనికి రాకపోతే మిలిటరీ దోసేయమనేవాళ్ళు ఇదివరకు. కానీ ఇప్పుడు మిలిటరీ యొక్క అండర్స్టాండింగ్ పూర్తిగా మారిపోయింది. వాళ్ళు లేకపోతే ఇక్కడ మనకు బతుకు లేదు. వాళ్ళు సరిగా కాపలా కాయలేదు అనుకోండి, మనం ఇక్కడ భజనే మనకి ఇక్కడ. కానీ సైనికులు అహర్నిశలు మన కొరకు ప్రయాసపడుతున్నారు. ఆ సత్యం తెలియటానికి స్వాతంత్రం వచ్చిన పా యాభై సంవత్సరాలు పట్టింది. కనుక గత ఇరవై సంవత్సరాల నుంచే సైనికుడికి విలువ భారతదేశంలో కూడా పెరిగింది. అవునా?
కానీ సైనికుడు అంటే ఏంటి? అంత తేలిక కాదు. నేను కూడా దే దేశం మీద ప్రేమ ఉందండి అనుకో, నేను కూడా డ్రెస్ వేసుకుని నిలబడి వెళ్ళినంత ఫ్యాషన్ షోగా సైనికుడు అంటే, దేశం కొరకు నేనేదైనా చేయాలండి అంటే డ్రెస్ వేసుకొని గన్న పట్టుకుంటే సైనికుడు అవ్వు. నేను మొన్న అమెరికా వెళ్ళినప్పుడు ఒక ఒకళ్ళ ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్తే టెక్సస్లో, అమెరికా టెక్సస్ అనే ప్రాంతంలో ప్రతి ఇంట్లో కూడా గన్నులు ఉంటాయి. ప్రతి ఇంట్లో ఏముంటాయి? గన్నులు. పప్పు బెల్లం కాదు, గన్నులు ఉంటాయి. ఆ గన్ను కూడా నేను అనుకున్నాను మనకి ఒకటి పేల్చి చూద్దామని తీసుకున్నా. పొరపాటున కిందకు పడిపోతే పళ్ళు రాలిపోయాయి. అది అంత బరువు ఉంది, యాభై కేలు ఉంటుంది. తర్వాత చెప్పాడు, అది కాల్చడం రాకపోతే మన గోడ ఎగిరిపోద్దంట, దాని రివర్స్ పంచ్కి మన గోడ ఊడిపోద్దంట. అంత పవర్ఫుల్ వెపన్స్ అవి. కనుక అది కాల్చడానికి అంత తేలికైన పనేమి కాదు. మనం డ్రెస్ వేసుకొని గన్న పట్టుకుని తేలిక కాదు గన్న కాల్చడం. దానికి తర్ఫీదు ఉండాలి. అర్థం ఏం ఉండాలి? తర్ఫీదు ఉండాలి. దానికి క్రమశిక్షణ ఉండాలి. కనుక యేసుక్రీస్తు సైనికుడిగా ఉండటమే ప్రభు యొక్క మిషన్. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తుకు సైనికులుగా, క్రీస్తు సైన్యముగా మనం మారాలి. సైన్యముగా మారాలంటే సైన్యానికి ఉన్న కొన్ని లక్షణాలు చెప్తాం. మొట్టమొదటిది, సైన్యానికి ఉండవలసిన మొదటి లక్షణం ఏంటండి? క్రమశిక్షణ. చెప్పండి, ఏం కావాలి? పొద్దున ఎన్ని గంటలు లేగాలి సైనికుడు? నేను కూడా చదువుకుని కోరుకున్న సైనిక్ కానీ సైనిక్ స్కూల్ అని వెళ్ళిపోయాం పరిగెత్తుకొని. ఆడికి వెళ్ళాక తెలిసింది పొద్దున్న నాలుగు గంటలు లేగాలని. ఇక మళ్ళీ ఆ టేపు చూస్తే అడగండి, మళ్ళా రాలా. నేను చెప్పాక ఇదివరకు స్కూల్లో ఎన్సీసీ పెడితే ఎన్సీసీకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోతే మొదట నాలుగు మైసూరు బజ్జీలు పెట్టాడు. అబ్బా భలే ఉంది, ఇదేదో బాగుంది క్లాస్ కన్నా ఇది అనుకుని రోజు వెళ్ళిపోయాం. మొదటి వారం రోజులు చక్కగా ఏంటి బలిచ్చే పొట్టేళ్ళు మేపుతారు చూడండి, అలా చక్కగా మైసూరు బజ్జీ ఒకరోజు, గారి ఒకరోజు బ్రహ్మాండంగా మేపాడు. తర్వాత ఒకరోజు వచ్చి ఈ గ్రౌండ్ అంతా తిరిగేసారండి అన్నాడు ఒకసారి. జేవియర్ స్కూల్లో ఉన్న చిన్నదా, అలా రెండో రోజు రెండు రౌండ్లు అయినాడు, మూడో రోజు మూడు అన్నాడు. నీ పోతు నీ బజ్జీలు వద్దని ఆగిపోయాక. ఎందుకంటే అది ఐదు రౌండ్లు వేసామనుకోండి మన రక్తం కూడా కరిగిపోద్ది, అంత పెద్ద గ్రౌండ్ కదా, మనకు అవసరమైంది అన్నాడు. తర్వాత రోజు పొద్దున్నే మీరు నాలుగు గంటలకల్లా సరే స్టేడియంకి వచ్చారు. నాలుగు గంటలుగా అంటే మనకేం కావాలి సార్? మనం ఎలా ఉండాలి? ఎన్సీసీలో ఎలా ఉండాలి? పది గంటలు వేసినా పర్లా, ఇరవై బజ్జీలు కావాలి, పది గంటలు లేగాలి. మనం ఎప్పుడు పడితే లేచి ఎన్సీసీ డ్రెస్ వేసుకొని శాల్యూట్ అంటే సైనికుడు కాదు. సైనికునికి ఏం కావాలి? క్రమశిక్షణ కావాలి. అంటే క్రీస్తు యేసు సైనికుడిగా దేవుడు మనల్ని ఉండమన్నాడంటే సంఘానికి ఏం కావాలి? క్రమశిక్షణ కావాలి. సంఘానికి ఒక క్రమం ఉందా అసలు? సంఘంలో బిడ్డ క్రమం ఉందా? సంఘం సంఘం అయితే, సైనికుడు అయితే, సేవకుడు అయితే, సైన్యం అయితే నీ ఉదయకాలపు ప్రార్థన ఉందా? దేవుని వాక్య ధ్యానం ఉందా? సంఘ కార్యక్రమంలో పాలు పంపులున్నాయా? క్రీస్తు కొరకు ప్రయాసపడటానికి కావలసిన త్యాగం ఉందా? ఇన్నున్నవాడే క్రీస్తు యొక్క సేవకుడు, సైనికుడు.
నా ఇష్టం వచ్చినట్టు చేస్తానండి, ఆయన ఇష్టం వచ్చినట్టు చేసుకోమనండి అనేవాడు సేవకుడుగా సైనికుడు కాదండి. సైనికునికి క్రమశిక్షణ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. రెండవది, సైనికుడికి ప్రణాళిక ఉండాలి. If you are a soldier, you must have a plan in your life. చేతిలో గన్ ఉంది కదా, ఒంటి మీద డ్రెస్ ఉంది కానీ అలా పొలోమంటే వెళ్ళిపోయి అనుకోండి, గుడ్డెత్తి చేలో పడినట్టు మొదట సచ్చేది మనమే అవుతాం. అవునా? యుద్ధం చేసేవాడికి ఒక ప్రణాళిక ఉండాలి. ఎటు వెళ్ళాలో తెలియాలి, శత్రువు ఎటు వస్తున్నాడో తెలుసుకోవాలి, శత్రువుని ఏం చేయాలో తెలుసుకోవాలి. You must have a plan. అయ్యా యేసు ప్రభు నామంలో శక్తి ఉంది కాబట్టి నేను ఏదైనా చేస్తాను కాదు, అపవాదిని ఎదుర్కొనేటప్పుడు you should have a plan. గిద్యోను యుద్ధాన్ని జయించినప్పుడు గిద్యోనికి దేవుడు ప్రణాళిక ఇచ్చాడు దేవుడు. ఈరోజు ఒక ప్రణాళిక లేదు మనకి, కానీ సైనికులం కాదండి. క్రీస్తు సైనికుడిగా ఉన్న ప్రతి వాడికి ఒక ప్రణాళిక ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అపవాదిని ఎలా జయించాలో ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. అపవాదిని ఎలా ఓడించాలో ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. క్రీస్తు సైన్యముగా నీవు ఎలా బ్రతకాలో ఒక ప్రణాళిక కలిగిన వాడిగా నీవు ఉండాలి. ఆ ప్రణాళిక కలిగిన వాడు మాత్రమే వాడు క్రీస్తు సైనికుడిగా ఉండగలడు. మూడవదిగా మనం చూసినట్లయితే he should be equipped. అతడు తనను తను ఆయుత్తపరచుకోవాలి, తను తను సంధించుకోవాలి, సిద్ధపరచబడాలి. నాలుగవదిగా అతడు ధైర్యవంతుడిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక సైనికులు ఎలా ఉండాలి? క్రమశిక్షణ కలిగి ఉండాలి, ప్రణాళిక కలిగి ఉండాలి, తను తను ఆయుత్తపరచుకోవాలి, ధైర్యవంతుడిగా ఉండాలి. ఈ నాలుగు లక్షణాలు కలిగిన వాడు మాత్రమే సైనికుడు. అంటే యేసు తన సంఘాన్ని సైన్యంగా చూచినప్పుడు వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? పరమగీతాల గ్రంథాలు అంటాడు. అంటే యేసు ప్రభు ఆ యొక్క సైన్య ఆ యొక్క దూతల సమూహం చూస్తున్నప్పుడు, ఆ సంఘం వస్తున్నప్పుడు ఆ సంఘాన్ని ప్రభు ఎలా చూసేలా? వ్యూహిత సైన్య సమభీకర రూపము కలిగినది ఈ సంఘం అని ఒక సైన్యముగా చూశాడు దీన్ని దేవుడు. ఆ సైన్యానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఆ సైన్యం భీకర రూపం కలిగిందిగా ఇతరులను ఎదుర్కొనే ధైర్యవంతమైనటువంటి సంఘంగా మన సంఘాలు ఉండాలి. మన వ్యక్తులంగా మనం జీవించాలి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనందరం కూడా ఈ సత్యాన్ని మనం గమనించాలి, దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. మూడోది ఒక మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. మూడోదిగా మనం చూసినట్లయితే, మూడోదిగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
కానీ ఎందుకు దేవుని పోలి నడుచుకోవాలి? ఎందుకు దేవుని పోలి నడుచుకోవాలంటే ప్రభు సంఘానికి ఇచ్చినటువంటి మరి ఒక శ్రేష్టమైనటువంటి మిషన్ ఏంటంటే, సంఘంలో ఉన్న మనందరం కూడా ఎలా మార్చబడాలంటే మనము క్రీస్తు వలె మనము మార్చబడాలి. You should transform your life as Christ. క్రీస్తును పోలి మనము నడుచుకోవాలి. రక్షించబడిన మనందరి యొక్క గురి గమ్యం ఏంటి తెలుసా? క్రీస్తు రూపంలోనికి మనము మార్చబడాలి. Amen. The mission of the church is to preach the gospel. The mission of the church is that you should become the soldier for Christ. The mission of the church is you should transform like Christ likeness. క్రీస్తు రూపములోనికి నీవు మార్చబడాలి. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, యేసు పోలికలో మనం మార్చబడాలి అంటే, యేసు పోలిక అంటే తెలుసా? ఈ భూమి మీద బ్రతికినప్పుడు ఆయన కనికరము చేత కదిలించబడ్డాడు, ప్రేమ కలిగి నడుచుకున్నాడు, తగ్గింపు కలిగి జీవించాడు, పరిశుద్ధత కలిగి జీవించాడు. అదే క్రీస్తు పోలిక, అదే క్రీస్తు రూపం. ఈరోజు సంఘం కూడా ఆ రూపంలోనికి మార్చబడాలి. ప్రేమ కలిగి, తగ్గింపు స్వభావం కలిగి, పరిశుద్ధత కలిగి దేవుని సన్నిధిలో ప్రేమామయులంగా మనం బ్రతకగలిగితే మన జీవితాలు ఆశీర్వాదకరంగా క్రీస్తు పోలిన బ్రతుకులుగా మారిపోతాయి. సంఘానికి దేవుడిచ్చిన పని ఏంటంటే సువార్తను ప్రకటించాలి. రెండవది, సంఘం ఎలా ఉండాలి? సైన్యంగా మారాలి. మూడవదిగా సంఘం ఎలా ఉండాలి? ఆయన రూపములోనికి మనము మార్చ. అదే దేవుడు సంఘానికి ఇచ్చిన పని. ప్రభు చరణంలో ప్రార్థన చేద్దామా? అందరు కళ్ళు మూసుకొని తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మా పరమ తండ్రి పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ దినమందు నాయన మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ మిమ్మల్ని స్తుతిస్తున్నాను. సంఘముగా ప్రభువా, మేమందరము మీరు మాకు అప్పగించిన పనేంటో గ్రహించే జ్ఞానం ఇచ్చినందుకు వందనాలు. సంఘమైన మమ్మల్ని దీవించండి. నీ రూపంలోనికి మార్చబడి ప్రవర్తించే కృప దయచేయండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. నీ ఆత్మ సాన్నిధ్యంతో మమ్మల్ని బలపరచండి. చెబుతబడిన వాక్యం మా హృదయంలో ఫలించినట్లుగా కృప చూపించండి. మా శరీర వ్యాధి బాధల నుంచి మమ్మల్ని స్వస్థపరిచి మీ దీవెనలతో నింపండి. నీ కార్యాలు మా జీవితంలో దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరు లేచి నిలబడదాం. అందరు లేచి నిలబడి ఒక కీర్తన పాడుతుండగా ప్రభు సేవార్థమై మన కానుకలు, మన దశమాంశాలు దేవునికి అర్పిద్దాం. యేసయ్యని మహింపరుద్దాం.